వసు పాట పాడితే రక్షిత్ నేహ ఏడుస్తారు కదా, రిషి నవ్వుతాడు కదా, వాళ్ళ మీద రివెంజ్ ప్లాన్ చేస్తుంది కదా వసు. ప్రతిరోజు మీరు నా పాట వినాల్సిందే, నా టాలెంట్ని నేను మెరుగుపరుచుకోవాల్సిందే అని శపథం చేస్తుంది కదా. రిషి జోకొడుతూ ఉంటే కొంతసేపటికి రక్షిత్ నేహ నిద్రపోతారు. వాళ్ళిద్దరినీ ఉయ్యాల్లో పడుకోబెట్టి, అమ్మయ్యా నైట్ అంతా మెలకువగా ఉంటారేమో, నేను జాగారం చేయాల్సిందేమో అని భయపడ్డా, నిద్రపోయారు త్వరగానే అనుకుంటూ ఊపిరి పీల్చుకుంటాడు రిషి. పక్కనే పడుకుని ఉన్న వసుని చూస్తాడు. వసు నిద్రపోతూ ఉంటుంది. రాక్షసి ఎలా నిద్రపోతుందో అనుకుంటూ వసుని చూస్తూ పడుకుంటూ ఉంటాడు. అటువైపుకు తిరిగి పడుకున్న వసు నిద్రలో రిషి వైపుకు తిరిగి రిషి పైన చేయి వేసి పడుకుంటుంది. రిషి కోపంతో ఆ చేతిని తీసేయాలని వసు చేయి పట్టుకుని తీసివేస్తూ ఉంటాడు. మళ్ళీ వసు తన చేతిని రిషి పైన వేస్తుంది. రిషి వసు చేయి పట్టుకుని నిద్దట్లో తెలియక వేస్తుందా, ఊరికనే ఉండి కావాలనేస్తుందో అర్థం కావట్లేదే అనుకుంటూ వసు వంక తీక్షణంగా చూస్తూ ఉంటాడు. వసు నిద్రపోతూ ఉంటుంది. డౌట్ లేదు, తను మెలకువగా లేదు, నిద్రలోనే ఉంది అనుకుంటూ తీసివేసిన వసు చేతిని మళ్ళీ తన మీదే పెట్టుకొని వసు వైపుకు తిరిగి వసుని అలానే చూస్తూ ఉంటాడు. ఎంత అందంగా కనిపిస్తున్నావో, ఎంత ముద్దొస్తున్నావో తెలుసా, కానీ ఒక్కొక్కసారి రాక్షసిలా ప్రవర్తిస్తున్నావు. పర్వాలేదు, అది కూడా బాగుంది, నా అందమైన ప్రియమైన రాక్షసివి అని వసుని చూస్తూ మురిసిపోతూ నవ్వుకుంటూ ఉంటాడు రిషి. ఇది రేపటి వీడియో promo. ఫుల్ వీడియో రేపు మార్నింగ్ పెడతాను. ఇప్పుడు పెడదాం అనుకున్నాను కానీ రికార్డ్ చేయలేకపోయాను, ఫుల్ హెడేక్గా ఉంది. అందుకే చిన్న వీడియో చేసి ప్రోమోలా పెడుతున్నాను.